రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనం వచ్చేసి ప్రజెంట్ మన కదిరి సంతలో అయితే ఉన్నామండి. మన కదిరి సంతలో పొట్టేళ్ళు, పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఏ విధంగా వచ్చాయి మొత్తం అని కూడా చూద్దాము. సో అంతకన్నా ముందు మన కదిరి బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుందండి. నేను పూర్తి వివరాలు వచ్చేసి అనంతపురం జిల్లా ఉంది ముందు. సో ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి కుమ్మరవాండ్లపల్లిలో అయితే జరుగుతుందండి. రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట, పెద్ద దూరం ఏం కాదు. బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా సంత వచ్చేసి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతూనే ఉంటుంది సంత. సో చూస్తున్నారు కదా, సంత అనేది చాలా రద్దీగా రద్దీగా ఉండదు. ఈ వారము ఫుల్గా వచ్చేసాయి. కొద్దిగా ముందుగానే వచ్చాము, అప్పుడైతే ఏం లేవు. ఈ వారం వస్తూనే ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. సో ఒకసారి ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఏ విధంగా వచ్చాయో చూద్దాము. సో మొత్తం కూడా చూడండి, నేను లాస్ట్ వరకు పెద్ద పెద్ద పొట్టేళ్ళే. సో మా నాయన పెద్ద పెద్ద పొట్టేళ్ళు పట్టుకున్నాడు కదా. ఏం బా నమస్తే, ఎట్టున్నావు? చాలా అయిపోయి వీడియో దిగాడా? ఎట్టెట్టున్నా ఏం కదా జత, ఎట్ట చెప్పినావు జత? హై.
నాలుగు రకంగా ఉన్నాయి, మూడు రకంగా ఉన్నాయి. ముప్పై ఎనిమిది చెప్తాను, అవి ముప్పై రెండు చెప్తాను.
సో ఈ మూడు వచ్చేసి ముప్పై ఎనిమిది చెప్తాడంట జత. సో జత మీద ముప్పై ఎనిమిది చెప్తున్నాడంట. రెండు అవి ముప్పై ఎనిమిది, అవి ముప్పై రెండు చెప్తున్నాడంట ఫ్రెండ్స్. అంటే కొద్దిగా మాంసం పరంగా కొద్దిగా వేరు వస్తాయి, కొద్దిగా లావు ఉన్నాయి, అవి కొద్దిగా సన్నగా ఉన్నాయి కాబట్టి అట్లా ఇట్లా చెప్తా ఉంటారు అనమాట. అంటే ఇరవై కేజీలు పైన వస్తాయా ఒకటి? సో మాంసం వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై కేజీల పైనే రావచ్చు అంటున్నారు మాంసం అంతా కూడా. సో ఒకసారి ఈ పొట్టేలు చూడండి, భయంకరంగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వీటి పక్కన ఇంకా పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాము. బాగానే ఉంది ఈ వారం సంత. అంటే మా ఒక అమ్మకాలు కానీ కొనుగోలు జరగలేదా? బాగానే అన్నీ తెచ్చినట్టు ఇంకా అట్టే ఉన్నాయా? అమ్ముతా అమ్ముతాలే, ఇప్పుడే ఇంకా వస్తాడే. ఓ అమ్మ సంత ఉండదులే, వస్తాపా. ఏమన్నా ఉంటే చెప్తా, వస్తాలే. సో ఒకసారి పక్కనే చూసుకోవచ్చు, పెద్ద పెద్ద పొట్టేళ్ళు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ పక్క వ్యాన్ వస్తుంది, వీడియో తీసే కావట్లేదు. చూడొచ్చు, ఇంకా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, సంతకి వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి పెద్ద ఆయనకి అయితే అడుగుదాం, ఇవి ఎట్లా చెప్తారు జత ఏం కదా అని. సో ఏం పెద్దయినా ఎటు ఉండవు ఏం కదా, ఎటు చెప్తావు జత?
ఇరవై ఐదు. సో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿನ್ ಜೋಡ ట్వంటీ ఫైవ్ థౌసండ్. సో బాగానే ఉన్నాయి మొత్తం ఫోటోలన్నీ కూడా. ఇరవై ఐదుకి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు జత. ఓకే, మనం ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి వాటితో కూడా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోవచ్చు. సో అన్నీ వ్యాన్లు రావడం వల్ల కొద్దిగా కల్తీ అయితే అయిపోయినాయి. ఏమి ఎట్లా చెప్పినావు ఇది? ఎట్లా పద్దెనిమిది వేలు ఇచ్చేదేనా లేకుంటే పెట్టుకునేదేనా?
పద్దెనిమిది వేలు చెప్పినప్ప. ఇచ్చేది ఇచ్చేది.
పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నానండి ఇది. ఎయిటీన్ థౌసండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೀ ಜೋಡ ఈ సారీ సింగిల్. ఇంకా వీటి పక్కన వస్తే అన్ని పెద్ద పెద్ద పొట్టేళ్ళే. సో ఈ వ్యాన్ రావడం వల్ల కొద్దిగా ఎరగటం అయిపోతుంది ఇక్కడ. ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇప్పుడు అడిగితే మనల్ని ఇది చేస్తారు రేట్లు అడిగితే. ఒక నిమిషం, ఈ వ్యాన్లు అన్నీ వెళ్ళిపోతే కానీ అడుగుతారు రేట్లు అన్నీ. ఒకసారి ఇప్పుడు అంతా కూడా క్లియర్ అయిపోయింది, అంతా వెళ్ళిపోయింది. ఒకసారి ఇంకా మన ధర మనం అడుక్కుందాం. సో ఈ మూడు ఎట్లా చెప్పినారు అడుగుదాం. ఏం పెద్దబ్బా ఎట్ట ఉండవు? ఎట్లా చెప్పినా మూడు మూడు ఎట్లా చెప్తే?
ఇది ఇరవై ఇవి రెండే నాయి, ఇవి రెండే నాయి.
ఇవి రెండేనా? ఎట్లా చెప్తే రెండు?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది. సో జత వచ్చేసి రెండు ఇరవై తొమ్మిది వేలు చెప్తానండి. ట్వంటీ నైన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఈ రెండే అంట, అది సపరేట్. ఒకసారి అడుగుదాం. ఇది మాంసం వచ్చేసి ఒక పద్దెనిమిది కేలు దాకైతే రావచ్చు అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీటి పక్కనే ఉన్నాయి మూడు పెద్ద పొట్టేలు అడుగుదాము వీటి ధర ఎట్లా చెప్తున్నారు. ఏంపా అరే పులి ఎట్టున్నావు? మూడు ఎట్లా చెప్తే? మూడు
పదిహేడున్నరతో చెప్తే
తల పదిహేడు, పదిహేడున్నర.
పదిహేడున్నర.
ఈ తల వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలతో చెప్తున్నారండి. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఒక్కొక్కటి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారు. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ఏకేక. సో ఒకసారి ఇంకా మనం ముందరకైతే వెళ్దాము. సో ఇక్కడ ఇంకో ఆయన మూడు కలర్లు మూడు పొట్టేళ్ళు పట్టుకున్నాడు. నెల్లూరు జోడిపి ఒకటి అడుగుదాం వీటి ధరలు ఎట్లా చెప్తున్నాడు, ఎట్లా మూడు. నేను ఎట్లా చెప్పినా మూడు
నలభై ఐదు వేలు చెప్పినానా?
మూడు నలభై నలభై ఐదు.
నలభై ఐదు.
సో మూడు వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తానండి. ఒక్కొక్కటి వచ్చేసి సో కొద్దిగా తక్కువ ధర అని చెప్పుకోవచ్చు ఇవి. సో పదహైదు వేలతో చెప్పి ఒక్కొక్కటి మాంసం అయితే ఇరవై కేలు ఇరవై ఐదు కేలు పడుతుంది. ఇరవై ఐదు కేలు పడుతుంది మాంసం ఒకటి. సో మాంసం వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై ఐదు కేలు దగ్గర దగ్గర అయితే పడుతుంది. సో జత వచ్చేసి ముప్పై వేలు, మూడు కలిసి నలభై ఐదు వేలు. ఒక్కొక్క తల వచ్చేసి పదహైదు వేలు చెప్తున్నారు. Fifteen thousand. మన పెద్ద ఆయన వస్తున్నాడు. ఏం బా పెద్ద బా, యో నమస్తే. ఎట్టెట్టున్నావు? అమ్మలేదా?
అమ్మేసినాము.
తెచ్చింటివా? ఎన్ని తెచ్చింటివి?
ఏం నాలుగు.
నాలుగు పోతులు అన్నీ. ప్రతి వారం పోతులే మనం, వేరే వద్దు అయిపోయా.
ప్రతి వారం పోతులే. అయిపోయి ఏమో చూద్దామని వచ్చింది.
ఏమ్మా మళ్ళీ కొంటానా ఎట్టా? సో మన పెద్ద ఆయన తెస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్. గాలి వీడియోకి వస్తాడు, అన్నీ అక్కడ ఇక్కడ అంతా మొత్తం అంతా కూడా వస్తూనే ఉంటాడు.
ఒకసారి ఇక్కడ చూడండి, పెద్ద పొట్టేలు అయితే ఉన్నది, కొమ్ములు తిరిగిన పొట్టేలు, కొమ్ములు తిరిగిన పొట్టేలు అనమాట. వీటి ధర అయితే అడుగుదా. ఏం పెద్ద బా బాగానే ఉండవా? బాగానే ఉండవా ఆంటీ? ఎటు చెప్పినావు? పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పంద్రా హజార్ పాంచ్ సో రూపాయ బోల్ రీ. సో బాగుండదు పొట్టేలు మాత్రం భయంకరంగా ఉంటుంది. ఏం బా ఎటు చెప్తావా? సో ఇది వచ్చేసి పదహైదు అయితే చెప్తున్నానండి, ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ. సో బాగానే ఉంటుంది పొట్టేలు అంతా కూడా. వస్తా బాబు ఇదే బా. ఒకసారి ఇంకా ఇటు పక్కన చూసుకుంటే పొట్టేలు అన్నీ కూడా ఉన్నాయి. బట్ ఏం బా నమస్తే. నమస్తేనా బా, అంతా ఈడే ఉండరు ఆడ లేకుండా.
బండి ఆడ పెట్టినారు కదా దావలో,
బండి అక్కడ పెట్టమనాల్సిండా
గేట్ బాగి వల్ల
ఇంకా అట్లా. ఎటు చెప్పినా జత ఇది ఇరవై ఐదు. తగ్గించి చెప్పండి ఆ సంతకు రాని చూసి.
అందుకోసమే నేను దగ్గరే బేరం చెప్పింది.
పదహైదు ఇరవై ఐదా? సో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తానండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಬಿಸ್ಪ పాంచ్ హజార్ రూపాయలు బోల్డ్రిన్ సోడా. సో బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా ఐదు పూటలు అయితే ఉన్నాయండి. ఎన్ని కేలు పడవచ్చు మాంసం? ఒకటి పదమూడు కేలు పైన. ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు కేలు పైన పడవచ్చు అంటున్నారు, అదనమాట. ఓకే, సో ఇంకా ఇటు పక్కనే తీసుకుంటే మన ఆరంగ పులి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. అయ్యా ఎటు చెప్పినావు జత? నువ్వు లోపల చెప్పాలా తక్కువే, మళ్ళీ పైన చెప్తే మళ్ళీ ఇబ్బంది. ఎటు చెప్పినావు?
ఇరవై రెండు వేలతో చెప్పి
అదే లోపల చెప్పు అంటానా, నాకు తెలుసు. మళ్ళీ ఇబ్బంది, సంతకి కూడా రారు మళ్ళా. ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నానండి. ఇది ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಇಪ್ಪ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బిస్ప దో హజార్ రూపాయలు బోల్ట్రన్ చూడ. ఎట్లా పడుతుంది ఒకటి మాంసం? ఇరవై పద్దెనిమిది కేలు పడుతుందా? పద్దెనిమిది కేలు, ఇరవై కేలు పై మాట బాగానే ఉండదులే మాంసం, పడుతుంది ఇరవై కేలు.
ఇరవై కేజీలు పై మాటే.
సో ఇరవై కేలు పై మాట ఫ్రెండ్స్, నిజంగా మాంసం అయితే పైనే ఉంటుంది. వస్తానా? ఓకే వస్తా పో. అయ్యా చూడు ఫుల్ రైస్లో ఉండదు చూడు, వస్తా ఎక్క. వీటి పక్కన ఇంకా పెద్ద పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. బట్ వీళ్ళు కొద్దిగా అమ్మకం అమ్మకంలో కొద్దిగా బిజీగా అయితే ఉన్నారు. వీటి ధరలు అయితే అడుగుదాము. పెద్ద పెద్ద బాగానే ఉన్నాయి ఇక్కడ పొట్టేలు. ఏం బా పెద్ద బా బాగున్నావా?
బాగున్నావా?
బాగున్నా బా.
ఏ చూడు, అయిపోయి అయిపోయి
అమ్మేసియా? ఆడ కొచ్చేరులు అమ్మేసియా? ఏడు చెప్తే జత?
ఇప్పుడు
ముప్పై ఒకటి. రోజు లోపల చెప్తే వస్తారు సంతకి.
రాళ్ళు ఏడ ఇస్తున్నారు నేను వీళ్ళ కదా ఈ సొమ్ములు యాడ చెప్పు, ఏడ ఇస్తున్నారు?
ముప్పై అంతే అంతే. ఈ ముప్పై ఒకటి చెప్పినావు. సో ముప్పై ఒక వేలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి థర్టీ వన్ థౌసండ్, ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. తీసిపోయి హజార్ రూపాయలు బోల్రీ. సో బాగానే ఉన్నాయి ఫోటోలు.
వాటి పక్కన చూసుకుంటే పెద్ద పెద్ద పొట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం మనడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పది పది పొట్టలు అయితే ఉన్నాయి. ఏనా నమస్తే, ఎటుండవు?
నమస్తే, బాగుండా బాగుండా.
ఎటు బాగానే ఉన్నాంపా.
ఏ ముప్పై రెండు వేలతో చెప్పినా స్వామి, పెద్ద పుట్టెన్లు ముప్పై రెండు వేలతో చెప్పిన.
ఎటు చెప్పినావు జత? కొంచెం లోపల చెప్పు.
లోపల రావన్న, పైన జారే. ముప్పై రెండు వేలతోనే చెప్తా ఉండేది.
ముప్పై రెండు వేలు చెప్పినావు.
ఏ ఇరవై తొమ్మిదితో అడుగుతాను, ఇరవై తొమ్మిదితో అడుగుతాను.
ఎట్లా అడుగుతాను ఇంకా? ఇరవై తొమ్మిది అంతే. ఇంకా లోపల అడుగుతారులే ఇంకా కామనే.
లోపల అడుగుతున్నారు, లోపల పైన బేరం
లోపల ఇలా పైన పైన ముప్పై పైన.
ముప్పై పైనే.
బా ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి మాంసం? ఏం కదా
ఒకటి ముప్పై కేజీలు పైన పడేటివే ఉంటాయి, ముప్పై కేజీలు పైన పడేటివే.
ముప్పై కేజీలు పడేటివి ఉండే. ముప్పై రెండు చెప్పినావు. జత వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్పున్నారండి ఇవి. థర్టీ టూ థౌజండ్ ಮೂವತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసుకో దో హజార్ రూపాయలు బోల్ చూడ. సో ఫిక్స్డ్ రేట్ అయితే ఏం కాదు, కొద్దిగా తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. సో పొట్టేలన్నీ కూడా భయంకరంగా వచ్చినాయి ఈ వారము. సో చూసుకోవచ్చు పెద్ద పెద్ద పొట్టేళ్ళు. వస్తాపా. సో ఒకసారి ఇటు పక్కనే చూసుకుంటే ఇంకా పొట్టేలు అయితే ఉన్నాయి ఇక్కడ పెద్ద పెద్దవే. ఏం పెద్దపా ఎట చెప్తే ఏం కదా?
చెప్పినా
మూడు
ఈ మూడునా జత పదిహేను వేలు చెప్తుంది.
మూడు కలర్లు, మూడు పొట్టేళ్ళు, మూడు మాంసాలు.
మూడు పొటేళ్ళు,
ఎట చెప్తే
మూడు మాంసాలు పదమూడు వేలు చెప్తున్నా. పదమూడు వేలతో
పదమూడు వేలు తల. సో తల వచ్చేసి పదమూడు వేలతో చెప్తున్నానండి. థర్టీన్ థౌసండ్ ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ ಒಂದೊಂದು. ತೇರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಏಕೇಕ తల. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ఫోటోలు అన్నీ కూడా. సో పదమూడు వేలు అంటే మాంసం వచ్చేసి ఒక పద్దెనిమిది కేజీలు పైనే పడుతుంది అదనమాట ఈ వీడియోకి. సో ఇంకా పక్కన పక్కన ఇప్పటి నుంచి కట్టలు చూద్దాము. ఆ కట్టలు ఎట్లా చెప్తున్నారు ఏదో తెలుసుకుందాం, సింగల్ సింగలే కాకుండా. సో ఇంకా అవన్నీ కూడా సింగల్ అయిపోయినాయి పెద్ద పెద్దవి. ఈ కట్టలలో చూద్దాం పెద్ద పెద్దవి ధర ఎట్లా చెప్తారు ఏం కదా. ఏం బా ఎట్లా చెప్పారు పా జత?
ఎన్ని యాభై ఉన్నాయనా?
ఎట్లా చెప్పారు జత?
పద్దెనిమిదిన్నరతో చెప్పిన.
పద్దెనిమిదిన్నర. సో జత వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలతో చెప్తున్నానండి. ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು వస్తానా? ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇ ಜೋಡ. బాగానే ఉండే పొట్టేలన్నీ కూడా.
वो क्या
సో పిల్లలన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఓకే, మనం ఇంకా పక్కన అయితే చూద్దాము. సో సొంత మాత్రం ఈ వారం ఫుల్ రష్తో రష్తో ఉండదు. సో అసలు నడిచే కూడా దారి లేదు, అట్లున్నది సంత. చూద్దాం. ఇంకా ఇక్కడ ఈ కట్ట అయితే ఒకటి ఉండదు అనమాట, పెద్ద పెద్ద పొట్టేలన్నీ. అన్ని కటింగ్ పోకపోయినా కూడా కొద్దిగా ఇంటి దగ్గర పెంచడానికి అయితే తీసుకుంటారు ఇలాంటి పొట్టేలు. ఒకసారి వీటి ధర ఎంత అడుగుదాము. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు,
అయితే
చూద్దాం ఫ్రెండ్స్ వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కథ అని. సో పెద్ద ఆయన ఫుల్ బిజీగా ఉన్నారు ఇక్కడ. ఓకే, మనం ఇంకా పక్కనకి వెళ్దాం. అది ఫుల్ బిజీగా ఉండదు మార్కెట్.
సో ఒకసారి ఈ కట్ట చూసుకోండి, అన్నీ కూడా నాటి పొట్టేళ్ళు. సో మొత్తం వంద దాకా అయితే. బా ఏమమ్మా అమ్మేసేమనియా ఎప్పుడు ఎంతతో ఎంత బా?
అవునా ఎమ్మేతిమే మొన్న ఇరవై ఒక వెయ్యి
ఇరవై ఇరవై ఒకటేనా? దసరాకి ఇప్పుడు అమ్ముకుంటే నీకు బాగుండు.
చిన్న వేసింటిమి.
ఆహా, ఇప్పుడు ఉండింటే బాగుండు. నువ్వు ఇప్పుడు అమ్ముకోవాలా దసరా?
ఊరికి ఏందో మాట మాట అట్లే చెప్తున్నాను.
ఏలే ఇప్పుడు ఇప్పుడు అమ్మాలా?
మళ్ళీ వేసుకొచ్చిన మళ్ళీ వేసుకొచ్చిన.
మళ్ళీ వేసుకొచ్చినావా? అటైతే ఇంకేం పర్లేదులే. ఉన్నాడు పెద్ద బా. ఏ తెచ్చినావా? ఉండా ఇంటికాడ ఉన్నాయా? ఓకేలే బా, వస్తా. సో ఇంకా ఈ పక్కనే చూసుకోండి, పెద్ద కట్ట అయితే ఒకటి ఉన్నది. వీటి ధర ఎట్లా చెప్తున్నారు ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. ఏనా ఎటు చెప్పినా చెప్తానా? ఆయన బిజీ ఉన్నాడు ఫోన్లో. సో ఇవైతే కొద్దిగా రేట్లు చెప్పడానికి కొద్దిగా ఇది అవుతుంది. ఒకసారి పక్కకి వెళ్ళి చూద్దాం, వాటి ధర ఎట్లా చెప్తారో ఏం కదా అని మొత్తం మనం కూడా తెలుసుకుందాము. ఇంకా కొద్దిగా బిజీగా ఉంటారు వీళ్ళు, కొద్దిగా రేట్లు కూడా చెప్పరు. అది మనం కొన్ని అడ్జస్ట్ చేసుకుంటే వెళ్ళిపోతూ ఉండాలి అంతే, మనం ఇది చేస్తే కాదు అనమాట. చూద్దాం, ఇంకా ముందర అయితే మనకి పొట్టేలు చాలానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, తెలుసుకుందాం. ఏం బా అరుణ్ పుల్లి ఎటు చెప్తే ఇది?
ఇదా పదహారున్నర చెప్పినాం.
పదహారున్నర. బా బలుంది ఇది పొట్టేలు.
పదహైదు వేలు కడుగుతాం ఈడ.
పదహైదు వేలు కిలో అంత పదహైదున్నరకే ఇంకా
పదహైదున్నర పదహారు వచ్చి ఇస్తామండి.
పదహారుకే. సో పదహారు వేలకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. సిక్స్టీన్ థౌసండ్ ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. सोलह हजार रुपये बोल रहे हैं, देने के रेडी से हैं। ఓకే వస్తా పెద్ద బా బా రుమాలు కట్టి వాళ్ళు ఉండవా బా. వాటి పక్కన చూసుకుంటే ఎన్ని ఎర్ర పొట్టేలు నల్ల పొట్టేలు ఫామ్లోటి. సార్ ఏం బా ఎటు చెప్పినారు ఈ జత? ఎటు చెప్పినారు బా జత? జత ఎట్లా చెప్పిరియా? ఎటు చెప్పిరియా? ఎటు చెప్పినానా? ఇరవై ఐదు వేలు. సో జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇప్పత్తైదు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అంటే ఫామ్లో పెంచిన పొట్టేలు అనమాట ఇవన్నీ కూడా, అందుకే ఇట్లా ఉంటాయి. ఫామ్లో పెంచినవన్నీ కూడా ఇట్లా ఉంటాయి. సో నాటివి అయితే ఇట్లా ఉంటాయి అనమాట. ఓకే, పక్కన అయితే చూద్దాము. సో ఒకసారి వాటి పక్కన చూసుకుంటే ఇంకా కొన్ని పొట్టేలు అయితే ఉన్నాయి. మనీ అన్న ఎటు చెప్పిన జత? ఇరవై మూడు వేలు. సో జత వచ్చేసి ఇరవై మూడు వేలతో అయితే చెప్తున్నానండి, ట్వంటీ త్రీ థౌజండ్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಬಿಸ್ಪತ್ತಿನ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. బాగానే ఉండే పొట్టేలు. ఓకేనా? వాటి పక్కన చూసుకుంటే ఇంకా ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయండి. అంటే మన కదిరి సంత, గాలివీడు సంతలో ఎర్ర పొట్టేలు అనేటివి భయంకరంగా వస్తాయి. సో చాలామందికి ఎర్ర పొట్టేలు అయితే అడుగుతూ ఉంటారు, ఎర్ర గొర్రెలు కూడా అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ చూడండి అన్ని ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయి. వీటి ధర ఎట్లా చెప్తున్నారో అడుగుదాము. అట్లాగే వీటి పైన నెల్లూరు జోడిపి అయితే వచ్చాయి. సో మన గూడూరు సంతకి ఇక్కడికి తేడా ఎట్లా తెలుసుకుందాం. నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే అమ్మినారు, చూద్దాం. సో వీటి పక్కనే ఇవి అడిగేసి పోదాము. ఏనా ఎటు చెప్పినా జత? ఎట్లా చెప్పినారప్పా జత అంటే? జత జత ఎట్లప్పా?
దా పెద్ద
ఏం పెద్దప్పా ఎట్లా చెప్పారు జత? జత జత ఎట్లా చెప్పినారు జత అంటే? జత జత ఎట్లా చెప్పినాయి? ఇరవై రెండు వేలు. సో జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నాను. ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಇಪ್ಪತ್ತು ಹಜಾರ್ ರೂಪಾಯಿ, ಇಪ್ಪತ್ತು ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఫిక్స్డ్ ఏం లేదు, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. ఇదనమాట. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధర కూడా తెలుసుకుందాము. సో ఇక్కడ చూడొచ్చు, అన్నీ నెల్లూరు జుడిపి అనమాట. సో అమ్మినారు ప్రజెంట్, ఇవి కొన్నారో లేదంటే వీళ్ళు వెనక్కి తీసుకెళ్తున్నారు. ఒకసారి అయితే అడుగుదాము ఎంత పడినాయి మొత్తం అంతా కూడా. ఏనా అమ్మినారా కొన్నారయ్యా? సో ఎత్తుతున్నారు అన్ని నెల్లూరు జుడిపి. సో గూడూరు సంతకి మన సంతకి ధర ఎంత పడిందో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం అనమాట. ఏనా ఎటు చెప్పినా ఏటా అమ్మినారా ఈ కొన్నారా?
ఆగన్న కొద్దిగా ఆగు. ఆగాల కొద్దిగా మాట.
వేసేయండి, మళ్ళీ మాట్లాడదాం ఒక నిమిషం ఫ్రెండ్స్. సో మొత్తం అన్ని కూడా లోపలికి అయితే వేస్తున్నారు. ఈ మాట ఏం లేదనమాట. అన్నీ నెల్లూరు జుడిపి కాబట్టి కొన్ని అల్లరిగా ఉన్నాయి. సో మొత్తం అన్ని కూడా వేసేసినారు. ఇప్పుడు వీళ్ళకి ఎంత పడినాయి మొత్తం అన్ని కూడా అడుగుదాము. ఒక ఒక నిమిషం ఫ్రెండ్స్, అడుగుదాము. మొత్తం అన్ని కూడా సర్దేసినారు లోపల అన్ని నెల్లూరు జుడిపి. ఒక నిమిషం అడుగుదాము. ఏమో కొన్ని కొనిండేటివా ఇవి? ఎట్లా కొన్నారు జత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. ఎన్ని ఒకటి మాంసం పది పద్దెనిమిది కేలు ఇరవై కేలు పడుతుందా? పద్దెనిమిది పడుతుందా? సో జత వచ్చేసి ఇరవై మూడు వేలతో అయితే కొన్నారంట ఫ్రెండ్స్.
ఇరవై మూడు వేలు కొనింది.
కొన్నారు బా.
ఇరవై మూడు వేలు.
గూడూరుకి మనకి రేట్ ఎట్టున్నది? నెల్లూరు చూడు, గూడూరు సంతకి మన సంతకి రేట్ ఎట్టున్నది?
గూడూరు సంతకి అక్కడ మేము బాం కదా, అక్కడ మేము బాము.
అంటే మనకల్లా నెల్లూరు చూపి అంతే.
ఏడుండే బేరం ఈడ. అక్కడ గూడూరుకి అంతా అక్కడ బాము మేము బాము.
పోరే పోయేదిలే.
ఇది ముందు ఇది కదిరిలో కదిరిలో రేటు కదిరిలో ఈ చుట్టుపక్కల పల్లెల్లో అంత వస్తారు ఈ రేటు.
అంటే నెల్లూరు జుడిపి ఆటి నుంచే కదా వచ్చేది అని, నెల్లూరు జుడిపి ఆటి నుంచే కదా వచ్చేది.
నెల్లూరు నుండి వాళ్ళు ఎక్కడెక్కడ తోలుకొచ్చుకుంటారు, ఒకసాటనే కాదు.
అది కరెక్టేలే. కొన్ని ఫామ్లలో పెంచింటారు అటువంటి. ఇరవై మూడు వేలు పడినాయి అట్టయితే.
ఇరవై మూడు వేలు జత,
సో ఈ జత వచ్చేసి ఇరవై మూడు వేలు అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి యా ఊరికి నాయి?
పదకొండున్నర.
యా ఊరికి?
ఇవి అక్కడెక్కడో ఎవరు బాబు?
గద్వాల్ గద్వాల్ సార్.
గద్వాల్, కర్నూలు.
గద్వాల సైడ్.
సో కర్నూలుకి కర్నూలుకి అయితే వెళ్తాయి ప్రజెంట్ ఇవి. ఓకేనా, వస్తానా?
ఏం ఛానల్ అది?
రైతు బలం, రైతు బలం, రైతు బలం, రైతు బలం, రైతు బలం.
రైతు బలమా? అనంతపురం డిస్టిక్ మాకు ఈ ఛానల్ లేదులే.
మన ఉన్నది రైతు బలం అని కొడితే వస్తుంది. రైతు బలం అని కొడితే రాదు కానీ కేవీహెచ్ అగ్రిటెక్ అని కొడితే వస్తుంది.
అవును, అది కొడితే వస్తుందా? సరే సార్.
సర్లేబా. సో ఇదనమాట ఫ్రెండ్స్ కదిరి పెద్ద పొట్టేళ్ళ సంత అనమాట. సో ఇంతటితో ఈ వీడియో కూడా క్లోజ్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వారం కొనుగోలు అయితే చాలా బాగా జరుగుతుంది. సో మొత్తం కదిరి సంత అయితే ఫుల్ రష్ అయితే ఉన్నది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో పోతులు ఎలా వచ్చో చూపిస్తాను. జై జవాన్, జై కిసాన్.